హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని tailoring tips అయితే షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఒక సిస్టర్ ఏమన్నారంటే, క్రాస్ కటింగ్ బ్లౌజు అయినా సరే స్టే క్రాస్ కటింగ్ అని చెప్పలేదు కానీ ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువ వస్తుంది అక్క ఫ్రంట్ పార్ట్ అని అంటున్నారు అనమాట. క్రాస్ కటింగ్ వాళ్ళకి మాత్రమే ఇలా కొంచెం ఎక్కువ వస్తుందండి. ఎందుకంటే క్రాస్గా పెట్టి కట్ చేసేటప్పుడు కొంచెం క్రాస్ ఎక్కువైనప్పుడు అలా వస్తుంది అనమాట. ఇదేం పెద్ద పొరపాటు ఏం కాదు. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్తో ఆధారంగా కట్ చేసేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అసలు ఇది ప్రాబ్లమే కాదు. అయితే ఎక్కువ మటుకి మీకు క్రాస్ కటింగ్ దగ్గర ఇలాంటి కొంచెం ఎక్కువ క్లాత్ వస్తుందన్నమాట, స్ట్రైట్ కటింగ్లో రాదు. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ వచ్చిందంటే అర్థం ఉంది క్రాస్ కటింగ్ కాబట్టి, కానీ బ్యాక్ పార్ట్లో మాత్రం ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట. బ్యా ఏమన్నా ఉంటే ఫ్రంట్ పార్ట్లోనే రావాలి. సో అలా అయితేనే మీరు కరెక్ట్గా కటింగ్ చేసినట్టు. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు మాత్రం చూసుకోవాలి. సో అటు ఇటు తిప్పారంటే మాత్రం సరిగ్గా రాదు. ఇప్పుడు షోల్డర్ కుట్టుంది కదా, ఆ కుట్టు దగ్గర మనం మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, ఆ టక్ ఆ షోల్డర్ కుట్టు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు పాదమించి డిఫరెన్స్ తోటి ఎక్కడ ఏది సాగదీయకుండా, కిందున్న బాడీ పార్ట్ పైనున్న హ్యాండ్ ఏది సాగదీయకుండా నీట్గా పాదమించి డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని, ఇంక ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది కదా తీసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడ్ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. సాగదీయకండి, ప్లెయిన్ క్లాత్ కదా ఇట్టే సాగిపోతుంది. షోల్డర్ కుట్టు దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా పట్టేసుకుని ఎక్కడా కూడా సాగదీయకుండా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా పెట్టేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేస్తాం కదా, చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనకి ఫిట్టింగ్ సరిగ్గా రాదనమాట. ఏదైనా సరే బ్యాక్ పార్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఇలాగ సమానంగా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. అది హెమ్మింగ్ పట్టి సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇది బ్యాక్ పార్ట్ అనేది మన వైపుకి రావాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, లేకపోతే రాదు. ఒక్కొక్కసారి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువ తక్కువ అనేది పట్టుకుంటాం కదా తెలియకుండా. అందుకుని మీరు కరెక్ట్గా కటింగ్లో ఎంతైతే ఖర్చులు పెట్టుకున్నారో స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. కానీ మనం ఒక్కొక్కసారి అలా జరగదు, ఒక గీత అటు ఇటు అవుతూ ఉంటుంది. అందుకని ఆర్మ్ లూజ్ ఖచ్చితంగా ఆది బ్లౌజ్ నుంచి ఇంకోసారి చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు కరెక్ట్గానే వచ్చేసింది. అంటే నేను ఎంతైతే స్టిచ్చింగ్కి ఎగస్ట్రా ఖర్చు తీసుకున్నానో కుట్టేటప్పుడు కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా లోపలికి ఏమైనా ముడతల కింద వెళ్ళిపోతాయి. తర్వాత వచ్చేసి ఇటు తిప్పేసుకుని ఇలాగా ఇక్కడ చూడండి, నడుము దగ్గర మనం కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ కలిపేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ మొత్తానికి మూడు వేయాలి కుట్లు, ఎక్కువ వేయకూడదు. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకొకటి, ఇక రఫ్ ఇచ్చేసుకుని పెద్ద బ్లౌజ్ కదా అతుకులు ఎక్కువ పడ్డాయి అనమాట. అంటే మనకి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు అయితే తర్వాత ఎడ్జెస్ దగ్గర ఇంకో స్టిచ్ వేసేసేయండి, ఎడ్జ్ దగ్గర ఇలాగా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో కూడా పెడతాను. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో వన్ సైడ్ అయిపోయింది కదా, రెండో సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్ చూపిస్తాను మీకు, ఇంకా క్లియర్గా చూపిస్తాను. కెమెరాని కొంచెం దూరంగా పెట్టి చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
తర్వాత వచ్చేసి రెండోది హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, ఎందుకంటే మనకి ఒక హ్యాండ్ లూజు ఇంకొక హ్యాండ్ లూజ్ కూడా సమానంగా ఉన్నాయి. ఎవరికో ఒకరికి వంద మందిలో ఒకరికి మాత్రమే ఒక చేయి లావుగా ఉంటుంది, ఒక చేయి సన్నగా ఉంటుంది. కొత్త కస్టమర్ అయితే చెక్ చేసుకోవాలి ఫస్టే కరెక్ట్గా ఉందా లేదా అని. పాత కస్టమర్ అనుకోండి మీకు తెలిసిపోతుంది కదా, అప్పుడు మీరు ఆది బ్లౌజ్ నుంచే పర్లేదు, లేదంటే ఇలాగా ఒక వన్ సైడ్ కుట్టింది ఉంటుంది కదా దాంతో ప్రకారం మీరు స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ మనం మార్కింగ్ వేసాం, ఇక్కడ వేసాం మార్కింగ్, ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసుకోండి, మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇది తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. అంతేనండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు హ్యాండ్స్ జాయిన్ చేసి సైడ్ జాయిన్ చేశారంటే మీకు అసలు ఆ బ్లౌజ్ అనేది వెనక్కి రాదనమాట. ఫిట్టింగ్ అనేది అంత బాగుంటుంది. కానీ మీరు కటింగ్లో మార్కింగ్ వేశాను కదా అంటూ మళ్ళీ మీరు ఆది బ్లౌజ్తో పని లేకుండా స్టిచ్ వేస్తే మాత్రం ఖచ్చితంగా వెనక్కి అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.